హాయ్ అండి అందరికీ. మేము ఇంట్లో టైల్స్ కొందామని వెళ్ళామండి షాపింగ్కి. వెళ్తే ముందుగా కిచెన్లోకి ఐదు ఫొటోస్ చూపించారండి. ఇదిగో ఈ నాలుగు, కిందది ఐదు, పైది ఆరు. ఇదిగోండి, ఇది నాకైతే నచ్చింది. మీకు ఏదన్నా ఫోటో నచ్చితే నాకు కామెంట్గా పెట్టండి, ఓకేనా? నాకైతే అది నచ్చింది. ఇదిగో ఇది.
చూసారా ఈ షాపు? ఇదిగోండి, పొలాలలో ఉంది, ఊరు చివర. చాలాసేపు ఎప్పుడో బయలుదేరితే ఎప్పటికో వచ్చాము. ఏంటంటే ఇది హోల్సేల్ అంట షాపు. పెద్ద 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 గోడౌన్స్, మనకు రకరకాల టైల్స్ ఎలా కావాలంటే అలా తెచ్చుకోవచ్చు అనమాట. మనకి నచ్చినవన్నీ. అడుగు ముప్పై రూపాయలు అలాగుంది. మరి సిటీలలో మరి ఎలా ఉంటుందో తెలీదు, అక్కడ కూడా కనుక్కోవాలి. అందుకే కొంత ముందు ఎస్టిమేషన్ వేయించుకుందామని వచ్చాము. ఈయన రెండు మూడు సార్లు వచ్చారులేండి, అయినా కానీ నేను కూడా చూస్తానంటే రా చూ చూద్దుగాను అని అన్నారు. చూడండి నా జడ, ఎందుకంటే ముందుకి పొద్దు స్నానం వేసుకుంటుంది, ఆయిల్ పెట్టుకున్నానండి, ఈ జుడ్డు జుడ్డుగా అంటుకుంటుందని నేను ముందుకు వేసుకుంటున్నాను, ఏమనుకోకండి. పోతే ఇదిగోండి, నాకు ఈ సీనరస్ చాలా బాగా నచ్చేసింది. ఇది బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు నేను చక్కగా. పల్లెటూరు ఎడ్ల బండి, చాలా బాగుంది ఈ క్లిప్పు, అందుకని చూసామన్నమాట ఇద్దరం. చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేమండి, ఓకేనా? తర్వాత ఇంక టైల్స్ చూద్దాము. ఇంకోటి సెలెక్ట్ చేసేసుకున్నాం కదా, ఇవి కూడా చేసుకుందామని చెప్పి మొత్తానికి చాలా ఓపికతో భోజనం వేళండి అది, అయినా కానీ చాలా బాగా చూపిస్తున్నారు. అది నేను పట్టుకున్నాను, కదిలిచ్చా అనవసరంగా, అది వెళ్ళిపోతుంది, బిర్రుగా పట్టుకొని ఉన్నాను. ఇదేందమ్మా జరిగిపోతుందంటే ఆ అమ్మాయి చెబుతుంది, వదిలేయండి ఏం కాదులే వదిలేయండిలే అని చెప్పి చెప్తుంది. అమ్మయ్య అనుకున్న లేనిపోయింది. అవి పడితే ఏమన్నా ఉందండి, పగిలిపోయినాయి అనుకో ఇక మన నెత్తినేస్తారు. అనవసరంగా పట్టుకున్నానే అని భయం వేసింది నాకైతే. ఆమె అయితే నవ్వింది. మొత్తం ఇదిగోండి ఇవే మోడల్, ఎక్కడ పట్టించినా ఇయ్యే కండి. హాస్పిటల్లోను, మళ్ళీ సినిమా హాల్లోను, మళ్ళీ బ్యాంకుల్లో, చాలా ఎక్కడ పట్టించినా ఇయే మోడల్స్, ఇదే కలరు, ఇయే. మొత్తానికి ఇంక తప్పదుగా మనకి, ఏదో ఒకటి చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలిగా, అందుకని ఇంక చూస్తూ నుంచుండిపోయాము. నేనైతే ఒకటి మొత్తానికి డిజైన్లో ఒకటి చూశాను, ఇంక అది స్లిప్ మీద రాయించుకున్నాను అనమాట. రాయించుకొని ఇంక అక్కడికి వెళ్ళాక అడుగు ఇంతని ఆయన వేస్తారు. అది ఈయన నేను ఇంకా ఇటు ఇటు కూడా తీయనని చెప్తే అప్పుడు ఇటు వచ్చారనమాట. గోడలకు పెట్టుకునేవి కూడా ఉన్నాయండి టైల్స్ మొత్తానికి. అదిగో ఆ చివరుందండి నాకు నచ్చింది. ఈయన నా వెనకున్నారు కనుక తీయలేదనమాట. ఆ చివరిది నచ్చింది, అది రాయించుకున్నాను. ఓకేనా? పక్కన ఇంకో రూమ్ ఉందండి. వాష్ బేసిన్స్ అన్నీ రకరకాలుగా చాలా ఉన్నాయి. మనం చూడాలే కానీ ఓపికతో ఇక చూపిస్తూనే ఉంటారు. మొత్తానికి ఊరు చివర చాలా రకరకాలుగా ఉన్నాయి. మరి రీజనబుల్గానే ఉంది రేటు. మనం అడిగేదాన్ని బట్టి కొంచెం తగ్గించవచ్చేమో అనుకుంటున్నాము. చాలా చాలా బాగా నచ్చాయి. పోతే మేము అన్నీ రాయించుకొని వచ్చామన్నమాట. తరువాత బయటకు వచ్చాము. నన్ను తీ వీడియో, నన్ను తీ వీడియో అంటున్నారు. సరేలే, ఇద్దరం అక్కడ ఇద్దరు మనుషులు నడిచే అంత ప్లేస్ లేదు, అందుకే గోడకు నుంచున్నాము నుంచున్నాం. మొత్తానికి కింద అన్ని షాపింగ్లే, పైన షాప్స్, పైన ఒక్కళ్ళదే అంత అన్ని ఉన్నాయో చెప్పలేము, ఒక్కళ్ళేనంట. కింద మాత్రం రకరకాలుగా ఉన్నాయి, అంతా ఇవే, వేరే ఐటమ్స్ లేవు. ఇంటికి స పనికొచ్చేవే ఉన్నాయి. మా జంట బాగుందా? నచ్చితే కామెంట్ పెట్టండి. అన్నీ పొలాలే, చెప్పలే. రమ్మంటే నేను రాను, ఇటు పోతాను అంటున్నారు. రా రా అని పిలుస్తున్నాను. వేరే ఉన్నాయిలేండి పక్కన, అందుకని. జనం మాత్రం వచ్చి చూస్తున్నారు, రాయించుకొని వెళ్ళిపోతున్నారు. మొత్తానికి ఇంకో చోట చూసుకోవడం, అక్కడికంటే ఇక్కడ తక్కువ అనుకుంటే తీసుకోవడం.
Kitchen hello.
తర్వాత అన్ని స్లిప్పులు తీసుకొని వచ్చి ఆయన ఎంత వేస్తారో వాటి మీద స్లిప్పుల మీద రాసిచ్చారనమాట. ఇక వాటిని బట్టి మనం ఈసారి వచ్చినప్పుడు అంత కాదులేండి, ఇంతకిస్తా ఇవ్వండి అని చెప్పి నేను అడగడమే. ఇక అన్నీ చూసేసామండి. ఇంకా తిరుగు ప్రయాణం కట్టాము. వస్తా వస్తా నన్ను రోడ్డు మీద పక్కన నుంచోబెట్టి హోటల్లోకి వెళ్ళి ఒక పార్సిల్ తీసుకొచ్చారండి. ఇంక ఇంటి దగ్గర అయితే నేనేం చేయలేదు. మేము అవన్నీ చూసుకొని వచ్చేసరికి మూడయింది. ఇక అప్పుడు వండుకొని ఏం తింటాము? ఒక పార్సిల్, ఆ పార్సిల్లో అన్నమే ఎక్కువ తినలేకపోయామండి. పప్పు, సాంబారు, వేపుడు, మళ్ళీ ఒక పచ్చడి, వడియాలు, పెరుగు, కొంచెం పులిహోర, వంకాయ టమాటా కూర, ఇవన్నీ ఇచ్చారు. అసలు ఆకలి మేము తిందాం అనుకున్నాము, అసలు తినలేకపోయాం. ఇంట్లో కూడా అండి లేట్ అయితే తప్పకుండా మనం ఎంతో తిందాం అనుకుంటాం, కానీ కొంచెం కంటే ఎక్కువ తినలేములే, అది మనకు తెలిసిందే కదా. అందుకని కొంచెం కంటే ఎక్కువ తినలేకపోయాము. ఇంక అంతేనండి. మొత్తానికి చాలా దూరం ప్రయాణం చేసినట్టు అనిపించింది నాకైతే. కామెంట్ పెట్టండి. సబ్.